నాగభూషణం తన ఇంటి టెర్రస్పై టీ తాగుతూ కూర్చున్నాడు. అనుకోకుండా ఫోన్ రింగ్ అవడంతో లిఫ్ట్ చేసి హలో ఎవరు అన్నాడు. నేను యుగంధర్ ఇన్స్పెక్టర్ని మాట్లాడుతున్నాను అన్నాడు. చెప్పండి ఇన్స్పెక్టర్ గారు అన్నాడు. మీరు ఒక్కసారి స్టేషన్కు వస్తారా, మీతో మాట్లాడాలి అన్నాడు. అందుకు నాగభూషణం రేపు ఉదయమే వస్తాను అన్నాడు. ఇన్స్పెక్టర్ సరే అంటూ ఫోన్ పెట్టేశాడు. ఉదయమే నాగభూషణం పోలీస్ స్టేషన్కు వెళ్లి ఇన్స్పెక్టర్ యుగంధర్ని కలిశాడు. యుగంధర్ నాగభూషణాన్ని ఒక పర్సనల్ రూంకి తీసుకెళ్లి తన మాటలను ప్రారంభించాడు. ఒక మర్డర్ కేసు ఇన్వెస్టిగేషన్లో కొన్ని సమాచారాల కోసం మిమ్మల్ని పిలవాల్సి వచ్చింది. అందుకు నాగభూషణం పర్లేదు అడగండి చెప్తాను అన్నాడు. ఇండస్ట్రియల్ బిజినెస్ మాగ్నెట్ రాజేంద్ర కుమారుడు దిలీప్ ను ఎవరు గుర్తు తెలియని వ్యక్తులు నీలగిరి ఫారెస్ట్ వద్ద ఏ సాక్ష్యాలు అందకుండా పొడిచి దారుణంగా చంపారు. మర్డర్ జరిగి 4 రోజులు అవుతుంది. మర్డర్ చేసిన వ్యక్తి యొక్క ఆనవాళ్లు పొడిచిన కత్తితో సహా మాకు ఏమీ దొరకలేదు. ఎందుకంటే మర్డర్ చేసిన వ్యక్తి తన ఫుట్ స్టెప్పు ముద్రలు వాడిన కత్తి లేకుండా జాగ్రత్త పడ్డాడు. అంతేకాకుండా బాడీ మీద, బాడీ చుట్టూ యాసిడ్ చెల్లాడు. మా పోలీస్ డాగ్స్ కూడా వాసన పసిగట్ట లేకపోయాయి. చాలా ప్రొఫెషనల్గా evidence లేకుండా మర్డర్ చేశాడు. అందుకు నాగభూషణం ఈ మర్డర్కు నాకు ఏమి సంబంధం ఇన్స్పెక్టర్ గారు, నన్ను ఎందుకు రమ్మన్నారు? అందుకు ఇన్స్పెక్టర్, నీ కూతురు సౌజన్య దిలీప్ ఓకే కాలేజీలో చదువుకునేవారు. దిలీప్ ప్రతిరోజు సౌజన్యను లవ్ చేయమని టార్చర్ చేస్తూ వెంటపడి విసిగించేవాడు. అందుకే మీ అమ్మాయి సౌజన్య కాలేజీ వదిలి వెళ్లిపోయిందని కాలేజ్ స్టూడెంట్స్ ఎంక్వైరీలో చెప్పారు. అందుకు నాగభూషణం అయితే మా అమ్మాయికి మర్డర్కి ఏమి సంబంధం ఇన్స్పెక్టర్ అన్నాడు. సంబంధం ఉందని నేను అనడం లేదు, ఒక్కసారి మీ అమ్మాయిని కలిస్తే వివరాలు ఏమైనా తెలుస్తాయని మిమ్మల్ని పిలిపించాను అన్నాడు. అందుకు నాగభూషణం, కలవడానికి నా కూతురు లేదు ఇన్స్పెక్టర్, చనిపోయి 6 నెలలు అవుతుంది. అందుకు ఇన్స్పెక్టర్ చనిపోయిందా ఎలా? కొంచెం వివరించి చెప్తారా అన్నాడు. మాది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, సౌజన్య ఒక్కతే మాకు కూతురు. తను 5 సంవత్సరాల వయసులోనే తల్లిని పోగొట్టుకుంది. అప్పటి నుండి నా కూతురు సౌజన్యని తల్లి గుర్తుకు రాకుండా అన్నీ నేనే పెంచాను. తన కోసం ఒక 10 కోట్ల వరకు ఆస్తిని కూడా సంపాదించి పెట్టాను. కాని దురదృష్టం బోన్ క్యాన్సర్ రూపంలో వచ్చి సౌజన్య 3 నెలల క్రితం చనిపోయింది. తనను నేను నా చేతులతో వారణాసి తీసుకెళ్లి దాహన సంస్కారాలు చేసి వచ్చాను అంటూ బాధపడ్డాడు. అందుకు ఇన్స్పెక్టర్, సౌజన్య క్యాన్సర్ ట్రీట్మెంట్కు సంబంధించి రిపోర్టులు, హాస్పిటల్ వివరాలు ఇవ్వగలరా అన్నాడు. నాగభూషణం, అన్నీ ఉన్నాయి ఇన్స్పెక్టర్, గవర్నమెంట్ హాస్పిటల్లోనే ట్రీట్మెంట్ ఇప్పించాను. అవి మీకు రేపు తెచ్చి ఇస్తాను అంటూ వెళ్ళిపోయాడు. ఇన్స్పెక్టర్కు నాగభూషణంపై అనుమానం బలపడడం ప్రారంభించింది. కోట్ల ఆస్తి సంపాదించి ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించకుండా గవర్నమెంట్ హాస్పిటల్లో ఎందుకు ట్రీట్మెంట్ ఇప్పించాడు అనుకున్నాడు. మరోసటి రోజు నాగభూషణం సౌజన్య ట్రీట్మెంట్కు సంబంధించిన ఒరిజినల్ రిపోర్ట్లను ఇన్స్పెక్టర్ గారికి ఇచ్చి వెళ్లిపోయాడు. ఇన్స్పెక్టర్ ఎంక్వైరీ ఎటునుంచి మొదలు పెట్టాలో అర్థం కాని అయోమయంలో పడిపోయాడు.
ఇలా కొంతకాలం గడిచింది. ఇన్స్పెక్టర్ మర్డర్ కేసుని ఛాలెంజ్గా తీసుకున్నాడు. అంతేకాకుండా దిలీప్ తండ్రి రాజేంద్ర ఇన్స్పెక్టర్కు ఒక ఆఫర్ ఇచ్చాడు. చూడు యుగంధర్, నా కొడుకుని చంపిన వాడిని నువ్వు పట్టి ఎన్కౌంటర్ చేసి చంపితే 10 కోట్లు ఇస్తానన్నాడు. అందుకు ఇన్స్పెక్టర్, సార్ ఇది నా డ్యూటీ, ఇలాంటి ఆఫర్లు నేను ముట్టి ఉంటే ఇప్పటికి వందల కోట్లు దాటిపోయేవి. దీన్ని నేను ఛాలెంజ్గా తీసుకుంటున్నాను, తప్పకుండా అంతకూడెవరో కనిపెడతాను అంటూ వెళ్ళిపోయాడు. ఇన్స్పెక్టర్ మరలా కాలేజీ నుండి ఎంక్వైరీ మొదలుపెట్టాడు. ఎంక్వైరీలో స్టూడెంట్స్ అందరూ ఒకటే సమాధానం ఇచ్చారు. దిలీప్ సరిగ్గా కాలేజీకి వచ్చేవాడు కాదు. ఎప్పుడూ గొడవలు, అమ్మాయిలను ఏడిపించడం, డ్రగ్స్ కూడా యూజ్ చేసేవాడు. ఎప్పుడూ ఒంటరిగా ఉండేవాడు అని చెప్పారు. ఇన్స్పెక్టర్ అనుమానంలో పడ్డాడు. దిలీప్ నుండి సౌజన్యకు ఏదో ప్రమాదం జరిగింది, అందుకే సౌజన్య తండ్రి దిలీప్ను చంపించాడు. ఆధారాలు దొరకకుండా జాగ్రత్త పడుతున్నాడు. నాగభూషణాన్ని వదలకూడదు అంటూ ఒకరోజు ఎవరికీ చెప్పకుండా నాగభూషణం ఇంటికి వెళ్ళాడు. నాగభూషణం ఇన్స్పెక్టర్ని చూసి, ఎందుకు సార్ మరీ వచ్చారు, ఇంకేమైనా ఎంక్వైరీ మిగిలి ఉందా అన్నాడు. ఇన్స్పెక్టర్ అవును అంటూ, మీరు డబ్బు బాగానే సంపాదించారు కదా, ఎందుకు మీ అమ్మాయిని గవర్నమెంట్ హాస్పిటల్లో చేర్పించారు, మంచి ప్రైవేట్ హాస్పిటల్లో చేర్పించి ట్రీట్మెంట్ ఇప్పించవచ్చు కదా అన్నాడు. అందుకు నాగభూషణం, గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్న Madhusudan Rao MBBS MS foreign return, ఆయన నాకు బాల్య స్నేహితుడు, నేను ట్రీట్మెంట్ చేస్తాను, అవసరమైతే ఫారిన్ తీసుకెళ్దామని చెప్పాడు. సరే అంటూ గవర్నమెంట్ హాస్పిటల్లో చేర్పించడం జరిగింది. ఇన్స్పెక్టర్ యుగంధర్కు ఎంక్వైరీ దారులన్నీ మూసుకుపోతున్నట్టు అనిపించింది. నాగభూషణం గారు, మీ అమ్మాయి సౌజన్య సెల్ ఫోన్ ఉంటే ఇస్తారా, నా కేసుకి ఏమైనా ఉపయోగపడుతుంది అన్నాడు. సారీ సార్, అమ్మాయి చనిపోయే 2 రోజుల ముందు సౌజన్య సెల్ ఫోన్ ఎవరో హాస్పిటల్లో కొట్టేశారు. అదే రోజు మీ స్టేషన్లోనే కంప్లైంట్ ఇచ్చాము, ఇంతవరకు ట్రేస్ అవుట్ చేయలేదు అంటూ కంప్లైంట్ కాపీని ఇన్స్పెక్టర్ చేతికి ఇచ్చాడు. ఇన్స్పెక్టర్ షాక్లో పడిపోయాడు. ఇన్స్పెక్టర్ సీరియస్గా, జరుగుతున్న ఎంక్వైరీ, మీరు ఇస్తున్న సమాధానాలు చూస్తే తప్పకుండా దిలీప్ నుండి సౌజన్యకు ఏదో ప్రమాదం జరిగింది. అది తెలుసుకున్న నువ్వు ఫ్రీ ప్లాన్డ్గా దిలీప్ను చంపి కేసు నుండి తప్పించుకోవాలని చూస్తున్నావు. నిన్ను వదలను, ఆధారాలతో నువ్వే అంతకుడవని నిరూపించి అరెస్టు చేస్తాను అన్నాడు. అందుకు నాగభూషణం, చూడండి ఇన్స్పెక్టర్ గారు, నాకు బ్రతకాలని ఆశ లేదు, ఉన్న వారందరినీ పోగొట్టుకున్నాను. నేను ఒంటరి వాడిని, నేను ఎక్కడికి వెళ్ళను. నేను హత్య చేసినట్టు నువ్వు ఆధారాలతో నిరూపిస్తే నేనే స్వయంగా వచ్చి సరెండర్ అవుతాను. ఇక మీరు వెళ్ళి రావచ్చు అన్నాడు. అన్న వెంటనే ఇన్స్పెక్టర్ యుగంధర్ అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోయాడు. స్టేషన్లో ఒక కానిస్టేబుల్తో నాగభూషణాన్ని మఫ్టీలో ఫాలో చేస్తూ అబ్జర్వ్ చేయమని చెప్పాడు. కానిస్టేబుల్ రోజు నాగభూషణానికి తెలియకుండా ఫాలో చేయడం మొదలుపెట్టాడు.
ఇలా కొంతకాలం గడిచాక ఒకరోజు ఇన్స్పెక్టర్ నాగభూషణానికి ఫోన్ చేసి, నాగభూషణం గారు, నన్ను క్షమించండి, మిమ్మల్ని ఎంక్వైరీ పేరుతో చాలా ఇబ్బంది పెట్టాను. అలాగే మీకు గుడ్ న్యూస్, అంతకుడెవరో తెలిసింది. అంతకుడు వాడిన కత్తి కూడా మాకు దొరికింది. వాడిని త్వరలోనే అరెస్టు చేస్తాము అంటూ ఫోన్ పెట్టేశాడు. నాగభూషణం టెన్షన్తో దిలీప్ను పొడిచిన కత్తిని దాచిపెట్టిన తోటలోని ఫామ్ హౌస్కు బయలుదేరాడు. నాగభూషణాన్ని అబ్జర్వ్ చేస్తున్న కానిస్టేబుల్ ఇన్స్పెక్టర్కు ఫోన్ చేసి నాగభూషణాన్ని ఫాలో చేసి వెంట వెళ్లాడు. నాగభూషణం హత్య చేసిన కత్తిని ఫామ్ హౌస్ పక్కన ఉన్న పాడుబడ్డ బావి దగ్గరికి వెళ్లి పూడ్చేనా చోటు నుండి కత్తిని తీసి చూశాడు. వెంటనే అక్కడికి చేరుకున్న కానిస్టేబుల్ మరియు ఇన్స్పెక్టర్ నాగభూషణాన్ని అతనితో పాటు కత్తిని తీసుకుని అరెస్టు చేశారు. ఫోరెన్సిక్ ల్యాబ్లో కత్తిపై ఉన్న వేలిముద్రలు నాగభూషణం వేలిముద్రలు ఒకటేనని తేలింది. కోర్టులో జడ్జి నాగభూషణానికి యావజీవ కారాగార శిక్షను విధించారు. ఇన్స్పెక్టర్ కేసును సక్సెస్ఫుల్గా ఛేదించినందుకు డిపార్ట్మెంట్ ప్రశంసిస్తూ జైలర్గా ప్రమోషన్ ఇచ్చింది. ఇలా 6 సంవత్సరాలు గడిచింది. నాగభూషణం శిక్షణ అనుభవిస్తున్న జైలుకు యుగంధర్ జైలర్గా ట్రాన్స్ఫర్ అయి వచ్చాడు. యుగంధర్ నాగభూషణాన్ని పలకరించి క్షేమ సమాచారాలు తెలుసుకున్నాడు. ఇలా 3 నెలలు గడిచాయి. నాగభూషణం సత్ప్రవర్తన వల్ల రాష్ట్రపతి క్షమాభిక్ష దొరికి ఆగస్టు 15 నాడు నాగభూషణాన్ని విడుదల చేయడం జరిగింది. విడుదలైన నాగభూషణాన్ని యుగంధర్ తన జీపులో రైల్వే స్టేషన్కు డ్రాప్ చేయడానికి బయలుదేరాడు. జీపులో ప్రయాణిస్తున్న యుగంధర్ నాగభూషణంతో ఇలా అన్నాడు. నేను ఇప్పటికీ నమ్మలేకపోతున్నాను నాగభూషణం గారు. ఇంత మంచివారు మీరు ఇలాంటి దారుణమైన హత్య చేశారంటే అనగానే నాగభూషణం ఇలా అన్నాడు. అవును, మీరు అన్నది నిజం, ఈ హత్య నేను చేయలేదు అన్నాడు. ఒక్కసారిగా షాక్లో పడిపోయాడు యుగంధర్. జరిగిన విషయాన్ని నాగభూషణం చెప్పడం ప్రారంభించాడు. కథ ముగిసింది కాని జరిగిన నిజానిజాలు మీలాంటి సిన్సియర్ ఆఫీసర్కు చెప్పాలనిపిస్తుంది. నా కూతురు సౌజన్య మంచి క్రమశిక్షణ కలిగిన పిల్ల, స్టడీస్లో టాప్. కాలేజీలో దిలీపు పెట్టే టార్చర్ నాకు చెబితే ఎక్కడ తనని కాలేజ్ మాన్పిస్తానని నాకు చెప్పలేదు. ఒకరోజు బిజినెస్ పనిమీద ఊరు వెళ్లి వస్తూ సౌజన్యకు కాల్ చేసి, నేను రావడం రాత్రి 12 గంటలు కావచ్చు, నువ్వు భోజనం చేసి పడుకోమని చెప్పాను. అలా రాత్రికి ఇంటికి చేరుకుని సౌజన్యను పలకరించాను. ఇంట్లో ఎక్కడా లేదు. బెడ్రూంకి వెళ్లి చూశాను. తను ఉరి వేసుకున్న దృశ్యాన్ని చూసి ఉన్నచోట కులబడిపోయాను. నోట మాట రాలేదు. తనను క్రిందకు దించి తన చేతిలో ఏదో లెటర్ కనిపించింది. దాన్ని చదివాను. అందులో, నాన్న నన్ను క్షమించండి, నేను ప్రేమలో పడి మోసపోయాను, మీకు చెప్పలేక వెళ్ళిపోతున్నాను. నా చావుకు ఎవరూ బాధ్యులు కారు, నేనే నా చావుకు కారణం అంటూ రాసింది. నాకు ఏమీ చేయాలో తోచక ప్రాణమైన ఉందేమో అంటూ నా ఫ్రెండ్ మధుసూదన్కు ఫోన్ చేసి రమ్మన్నాను. వాడు వచ్చే పరీక్షించి ప్రాణం పోయి చాలాసేపు అయింది. కాని సౌజన్య చేసుకుంది ఆత్మహత్య కాదు, హత్య. రేప్ చేసి గొంతునులిమి చంపి ఉరివేశారు. నాకు తెలిసినంతవరకు ఈ లెటర్ కూడా తనతో బలవంతంగా రాయించారు. పోలీసులకు కంప్లైంట్ ఇద్దాము రమ్మన్నాడు.
నేనే వద్దన్నాను. నా కూతురిని చంపి జీవితాన్ని నాశనం చేసిన వాడిని నేనే నాశనం చేస్తాను. నువ్వు ఈ విషయంలో నాకు సహకరించు అని చెప్పి పంపాను. అలా సౌజన్య పేరుతో క్యాన్సర్ ట్రీట్మెంట్ రిపోర్టు పుట్టించి తన సెల్ ఫోన్ తీసుకుని సెల్ ఫోన్ పోయినట్టు కంప్లైంట్ ఇచ్చి వారణాసిలో సౌజన్య దాహన సంస్కారాలు ముగించాను. ఇక నా కూతురిని చంపిన వాడిని వేటాడడం మొదలుపెట్టాను. సౌజన్య సెల్ ఫోన్ పూర్తిగా చెక్ చేశాను. రాకేష్ మరియు సౌజన్య ఇద్దరు ఎవరికీ తెలియకుండా ప్రాణానికి ప్రాణంగా ప్రేమించుకున్నారని తెలిసింది. ఇక రాకేష్ను ఫాలో చేయడం మొదలుపెట్టాను. ఇలా కొన్ని నెలలు గడిచాయి. దిలీప్ మర్డర్ ఆయన రోజు ఒక ఇంటర్నెట్ కాల్ నాకు వచ్చింది. ఫోన్లో మీరు రాకేష్ను ఫాలో అవడం నేను చాలాసార్లు చూశాను. రాకేష్కు సంబంధించి ఒక మర్డర్ వీడియో నాతో ఉంది. ఎవరు ఏమని అడగకుండా నాకు 50 లక్షలు ఇస్తే నీకు ఆ వీడియోను పంపిస్తాను అన్నాడు. నేను ఏమీ మాట్లాడకుండా ఒప్పుకున్నాను. 50 లక్షలు వాడు చెప్పిన చోటుకు వెళ్లి పెట్టి వచ్చాను. వచ్చిన ఒక రోజుకే నాకు ఫ్రమ్ అడ్రస్ లేకుండా కొరియార్లో వీడియోకు సంబంధించిన మెమొరీ కార్డు వచ్చింది. సిస్టంలో వేసి చూశాను. ఫారెస్ట్ అక్కడ రాకేష్ హ్యాండ్ క్లోజ్ వేసుకుని కత్తితో దిలీప్ను అతి ఆక్రోషంతో పొడిచి చంపి యాసిడ్ చల్లుతూ సౌజన్య నిన్ను చంపిన వాడిని నీ దగ్గరికి పంపిస్తున్నాను అంటూ కత్తిని విసిరి పారేశాడు. ఇక వెంటనే నేను చూస్తున్న మెమరీ కార్డు కాల్ చేసి మర్డర్ జరిగిన చోటికి వెళ్లి కత్తిని వెతికాను. అది నాకు దొరికింది. దాన్ని నేను తీసుకుని ఫామ్ హౌస్ దగ్గర ఉన్న పాడుబడ్డ బావి దగ్గర పాతిపెట్టాను. మధుసూదన్ డాక్టర్ను కలిసి పోస్టుమార్టం వివరాలు అడిగి తెలుసుకున్నాను. దిలీప్ను హత్య చేసింది కత్తితోనని పొడిచిన వ్యక్తి వయసు సుమారుగా 22 సంవత్సరాల నుండి 26 సంవత్సరాల వరకు ఉంటుంది అన్నాడు. పోస్టుమార్టం రిపోర్ట్లో హత్య చేసిన వ్యక్తి వయసు 42 సంవత్సరాల నుండి 46 సంవత్సరాలుగా మార్చి రాయించాను. ఇలా నేను చేయాలనుకున్న హత్యను నా కూతురిని ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన రాకేష్ చేయడంతో అతనిని ఎలాగైనా కాపాడాలని మొత్తం కేసు నా మీద డైవర్ట్ అయ్యేటట్టు ప్లాన్ చేసి పట్టుబడ్డాను. నేను అనుకున్నట్టే రాకేష్ను కాపాడుకున్నాను. నాకు కోర్టులో శిక్ష పడగానే రాకేష్ వచ్చి, ఆ హత్య నేను చేశాను, మీరు ఎందుకు శిక్ష అనుభవిస్తున్నారు, కోర్టులో ఈ హత్య నేనే చేశానని చెప్పి మిమ్మల్ని రిలీజ్ చేస్తాను అన్నాడు. నువ్వు సౌజన్యను ఎంతగా ప్రేమించావు నాకు తెలుసు. నీలాంటి మంచివాడు, భవిష్యత్తు ఉన్నవాడు బాగుండాలని ఈ మర్డర్ కేసు నా మీద పడేటట్లు ప్లాన్ చేశాను. నాకు జీవితంలో ఏ ఆశలు లేవు. నేను ఎక్కడ ఉంటే ఏంటి, నువ్వు చేసినట్టు ఒప్పుకున్న ఎవిడెన్స్లు లేవు. 5 కోట్ల ప్రాపర్టీని నీ పేరు మీదగా రాశాను. ఎవరైనా మంచి అమ్మాయిని పెళ్లి చేసుకుని హాయిగా ఉండు, అదే నా కోరిక అని చెప్పి పంపించాను. సార్, రైల్వే స్టేషన్ వచ్చింది, మీరు ఆపితే నేను దిగుతాను అన్నాడు. షాక్ నుండి తేరుకుని యుగంధర్ సరే అంటూ జీపు నిలిపాడు. నాగభూషణం జీపు దిగుతూ, సార్ మీరు చాలా సిన్సియర్, మరి ఈ కేసు తిరిగి ఓపెన్ చేయడానికి ప్రయత్నించకండి, ఎందుకంటే evidence ఉండవు, మీ సర్వీస్కే బ్లాక్ మార్క్ పడుతుంది, వస్తాను అంటూ వెళ్లిపోయాడు. పరిస్థితి అర్థం చేసుకున్న యుగంధర్ ఒక విధంగా న్యాయమే జరిగిందని తలచి నాగభూషణం కేసు విషయాన్ని మరిచిపోయాడు.